పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఘన శౌర్యోన్నతితోడ సర్వకకుభాకాశంబులందున్ ప్రతిధ్వనులోలిన్ నిగుడంగా శంఖము మహోద్యల్లీల పూరింప తన్నినదంబున్ విని యక్షకాంతలు భయాన్వీతాత్మలైరి ఉగ్ర సాధనులై యక్షభటుల్ పురిన్ వెడలిరి ఉత్సాహంబు సంధిల్లగన్. ఇట్లు వెడలి ఆ ధ్రువునిన్ దాకిన ధ్రువుడు శౌర్యాతిశయంతో అన్ని దిక్కులు ఆకాశం ప్రతిధ్వనించేటట్లు శంఖాన్ని పూరించాడు. ఆ శంఖనాదాన్ని విన్న యక్షకాంతలు భయాన్వితులై కంపించారు. యోధులైన యక్షులు భయంకరములైన యుద్ధ సాధనాన్ని గ్రహించి యుద్ధోత్సాహంతో అలకాపురి నుండి బయటికొచ్చారు. అలా వచ్చి ధ్రువుణ్ణి ఎదురొడ్డి నిలిచినారు. కరము మహారథుండు భుజగర్వ పరాక్రమశాలియున్ ధనుర్ధరుడును శూరుడౌ ధ్రువుడు తన్ను నెదిర్చిన యక్షకోటి చెచ్చెర పదుమూడు వేలనొక చీరికి గైకొన కుక్కపెట్ట భీకరముగ మూడు మూడు సితకాండములంతగ గ్రువ్వనేసినన్. మహారథుడు భుజబల పరాక్రమశాలి ధనుర్ధరుడైన ధ్రువుడు తనను ఎదిరించి పోరాడుతున్న పదమూడు వేల మంది యక్షుల గుంపును లెక్క చేయకుండా మూడేసి వాడి బాణాలను ఒక్కసారే వేస్తూ యుద్ధం చేశాడు. వారు లలాటముల్ వగిలి వారక సోలియు తేరి అమ్మహోదారు పరాక్రమ ప్రకట ధైర్యము తత్కర లాఘవంబు పల్మారు నుతించుచున్ కుపిత మానసులై పదతాడిత ప్రదుష్టోరగ కోటి ఓలే చటులోగ్ర భయంకర రోషమూర్తులై.
ధ్రువుని బాణాల దెబ్బకు నొసళ్ళు పగిలి అలసటతో సోలిపోయి తెలివి తప్పి మళ్ళీ తేరుకొని ఆ ధ్రువుని మహిమను చూపించే ధైర్యాన్ని, చేతి ఒడుపును పలుమార్లు కీర్తిస్తూనే కోపగించుకున్నారు యక్షులు. కాళ్లతో తొక్కబడ్డ కాల సర్పాల వలె దుస్సహమైన రోషంతో భయంకరంగా విజృంభించారు. ఆరథికోత్తముందొడరి అందరు నొక్కట చుట్టుముట్టి ఆరారు శిలీముఖంబుల తదంగములన్ పగిలించి వెండి విస్పారగదా శరక్షురిక పట్టిస తోమర శూల ఖడ్గముల్ సారథియుక్తుడైన రథి సత్తముపై గురిపించి రేపునన్. రథికోత్తముడైన ధ్రువుణ్ణి యక్షులంతా కలిసి ఒక్కుమ్మడిగా చుట్టుముట్టారు. ఆరేసి బాణాలను ధ్రువుని అవయవాలు పగిలేలా ప్రయోగించారు. ఇంకా వలయంగా త్రిప్పి గదలు, ఖడ్గాలు, ఈటెలు, బరువైన లోహ ఆయుధాలు, శూలాలు ధ్రువునిపైన సారథిపైన ప్రయోగించారు. అట్లు గురించినతండు పెంపరియుండెను ధారా సంపాతచ్చన్నమైన శైలము భంగిన్ గుంపులుగొని ఆకాశమున కంపించుచునప్పుడు సిద్ధగణములు వరుసన్. ఆ విధంగా ఆయుధాలను వర్షం వలె కురిపించగా ధ్రువుడు ఎడతెరిపిలేని వర్షధారలతో కప్పబడిన పర్వతములాగా కాసేపు విజృంభించడం మాని నిలిచిపోయినాడు. ఆకాశంలో సిద్ధగణాలు గుంపులు గుంపులుగా చేరి ధ్రువుని పరిస్థితిని చూసి కంపించిపోయారు. హాహాకారములెసగగనోహో ఈ రీతి ధ్రువ పయోరుహహితుడు ఉత్సాహము సెడియిటు దైత్య సమూహార్ణవమందు నేడు మునిగెనే అకటా అని చింతించు సమయంబున తామాతని గెలిచితిమని ఆ మనుజాశనులు పలుకన్ అట నీహారస్తోమము సమయించు మహోద్దాముండగు సూర్యుబోలి తద్దయుదోచన్. అట్లు దోచిన భయంతో కంపించే సిద్ధుల ఆహాకారాలు అతిశయించాయి. ఓహో, ఈ ధ్రువుడనే సూర్యుడు ఉత్సాహాన్ని కోల్పోయి ఈ విధంగా రాక్షస సమూహమనే సముద్రంలో మునిగిపోయాడే అని చింతించే సమయంలో, యక్షులు ఆ విధంగా ధ్రువుణ్ణి గెలిచామని సంతోషించే సమయంలో మంచు తెరలను మాయం చేసి ప్రకాశించే సూర్యునిలాగా ధ్రువుడు కనిపించాడు. అరి దుఃఖావహమైన కార్ముకము శౌర్యస్ఫూర్తితో దాల్చి భీకర బాణావళి పింజ పింజగరవంగానేసి జంజానిలుండురు మేఘావళి పారదోలుగతిన్.
అత్యుగ్రాహిత క్రూర బంధుర సశస్త్రావళి రూపుమాపే విలసద్దోర్లీల సంధిల్లగన్. శత్రువులకు దుఃఖాన్ని కలిగించే ధనుస్సును శౌర్యస్ఫూర్తితో ధరించి భీకరమైన బాణాలను పరంపరగా ప్రయోగించాడు. ఝంఝామారుతానికి మేఘాలు చెదరినట్లు మిక్కిలి భయంకరంగా సమీపించే శస్త్రావళినన్నింటినీ తన బాహుబల క్రీడతో రూపుమాపాడు. మరియపుడం మహాత్ముడు అసమాన బలుండు మహోగ్ర బాణముల్ గరకరిదాకనేసి భుజగర్వమెలర్ప విరోధి వర్మముల్ పరియలునేసి అంగములు భంగమునుందగజేసి వ్రేల్మిడిన్ గిరికొని పర్వతంబుల నుగిన్ తెగగొట్టెడు నింద్రు కైవడిన్. అయ్యవసరంబున అసమాన బలుడైన ధ్రువుడు మహోగ్రమైన బాణాలను శత్రువుల మర్మస్థానాలలో బలంగా నాటుకునే విధంగా వేశాడు. చిటికెలో అంగాలను ఖండించాడు. ఇదెలా ఉందంటే పర్వతాల రెక్కలను ఇంద్రుడు తెగగొట్టిన రీతిగా ఉంది. ఆ సమయంలో అలఘు చరిత్రుడమ్మను కులాగ్రణిచే వికలాంగులైన వారల సకిరీట కుండల విరాజిత మస్తక కోటిచే సముజ్వల మణి కంకణాంగదల సద్భుజ వర్గము చేత సంగరస్థలమతి రమ్యమై తనరే సంచిత వీర మనోహరాకృతిన్. అంత హతశేషులు వరబలుడగు మను మనుమని శరభిన్నాంగులగుచు సమర విముఖులై హరిరాజముగని పరచెడు కరిబృందము బోలెజనిరి కళవలపడుచున్. అప్పుడు రాక్షసమాయలు కప్పిన ధ్రువుడసురవరుల కార్యం బెరుగన్ జొప్పడక వారి పొడగన దెప్పర మగుటయును సారధింగని అంతన్. గొప్ప నడవడికతో ప్రసిద్ధుడైన మనువంశ శ్రేష్ఠుడైన ఆ ధ్రువుని చేతిలో వికలాంగులైన శత్రు భటుల శిరస్సులు తెగిపడి కిరీటాలతో కుండలాలతో ప్రకాశిస్తున్నాయి. అలాగే తెగిపడిన బాహువులు మణికంకణాలతో భుజకీర్తులతో ప్రకాశిస్తున్నాయి. యుద్ధభూమి మొత్తం ఇటువంటి శిరస్సులతో భుజాలతో నిండి వీర మనోహరమైన ఆకృతితో అతి రమ్యంగా కనిపించింది. అప్పుడు చావగా మిగిలిన వారు స్వయంభువ మనువు యొక్క మనువడైన ధ్రువునిచే ప్రయోగింపబడిన బాణాలతో చీల్చబడిన అవయవాలు కలవారై యుద్ధానికి విముఖులై సింహాన్ని చూసి పరుగెత్తే కరి బృందములాగా తొక్కిసలాడుతూ పారిపోయారు. అప్పుడు రాక్షసులు రాక్షస మాయను ప్రయోగించగా ధ్రువుడు ఆ రాక్షస మాయను తెలుసుకోలేక వారి జాడను తెలుసుకోలేక సారథితో ఇలా అన్నాడు.